ఛానల్లోకి స్వాగతం. తులారాశివారు మీరు బాకీ పడ్డ పూజ ఉంది, అందుకే మీ లైఫ్ సెటిల్ అవ్వటం లేదు. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క లైఫ్ సెటిల్ కాకపోవటానికి కారణం ఏంటి, అలాగే వారు బాకీ పడ్డ పూజ ఏంటి, ఆ పూజా విధానం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎప్పుడూ కూడా వ్యక్తిగత సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా జీవితంలో పై స్థానంలోకి ఎదగటానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పోటీతత్వం కూడా అధికంగా ఉంటుంది. అపజయాలు చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక వీరికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అలాగే జీవితంలో కొన్ని బాధలు, అవమానాలు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే తులారాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారి లైఫ్ సెటిల్ కావటం లేదని ఆలోచిస్తున్న వారు ఒక విషయాన్ని ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. ఎందుకంటే తులారాశి వారు బాకీ పడ్డ పూజ ఒకటి ఉంది. ఆ పూజ మీరు చేయకపోవటం వల్లే ఇటువంటి సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ పూజ కనుక మీరు పూర్తి చేశారంటే ఖచ్చితంగా మీ లైఫ్ సెటిల్ అవుతుందనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు వారిని వెంటాడుతున్నప్పుడు, ముఖ్యంగా కెరియర్ పరంగా అవకాశాలు రావటం లేదని వారు బాధపడుతున్న సమయంలో ఈ పూజా విధానం చేస్తే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలైతే కలుగుతాయి. అలాగే వారి జీవితంలో వారు ఎన్నో సందర్భాల్లో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వారు కూడా ఈ పూజ చేసుకుంటే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలనైతే చూస్తారు. అంటే అంతకు ముందున్న సమస్యలకి ఖచ్చితంగా పరిష్కార మార్గాలు అనేవి కనిపిస్తాయి. ఎందుకంటే మీరు బాకీ పడ్డ పూజ ఒకటి ఉంది. ఆ పూజను మీరు పూర్తి చేయకపోవటం వల్లే ఇటువంటి సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నాయి. కెరియర్ పరంగా అవకాశాలు రావటం లేదు. ఉద్యోగంలో మార్పు కోసం ఎదురుచూస్తున్న వారికి మార్పు లభించటం లేదు. అలాగే పదోన్నతి లభించటం లేదు. ఆర్థిక పెరుగుదల లేదు. మీ యొక్క జీవితం స్తబ్దుగా కనిపిస్తుంది. అంటే ఎటువంటి ఎదుగుదల అనేది లేకుండా మీ యొక్క జీవితం ఒకే రకంగా ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా మీ యొక్క జీవితం అనేది కనిపిస్తుంది. ఎటువంటి అభివృద్ధి లేక మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతున్నారు. వ్యాపారస్తులకి కూడా వ్యాపారాన్ని ఎంత విస్తరించాలని ప్రయత్నం చేసినా కానీ లాభాలు మాత్రం మీరు ఊహించిన రీతిలో రావటం లేదు. అనేక రకాల సవాళ్లను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు లభించటం లేదు. అలాగే మీ యొక్క వ్యాపార జీవితం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళటానికి మీరు ఏ రకమైన ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఫలించటం లేదు. ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ సెటిల్ అవ్వట్లేదు. అటువంటి వారు ఈ పూజ చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో మీకున్న ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అయితే ఆ పూజ ఏంటో తెలుసుకునే ముందు తులారాశి వారు చేయవలసినటువంటి మరికొన్ని పనులు కూడా ఉంటాయి. వాటి గురించి కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారు ఎప్పుడూ కూడా చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరు బయట ప్రదేశాల్లో చల్లుతూ ఉండాలి. అంటే ముఖ్యంగా వారానికోసారైనా ఈ విధంగా చేస్తే ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. అలాగే గోమాత సేవలో కొంత సమయాన్ని గడపండి. మరియు చదువుకోవాలనే ఆసక్తి ఉండి చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని చేయండి. ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించాలి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించాలి. మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజున గోమూత్రం చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలైతే కలుగుతాయి. అలాగే చిత్తా నక్షత్రంలో జన్మించిన తులారాశి వ్యక్తులు వారి రాశికి అధిపతి అయిన శుక్రగ్రహానికి పరిహారాలు చేయటంతో పాటు వారి కష్టాలు తొలగించుకొని అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి చిత్తా జన్మ నక్షత్రానికి అధిపతి అయిన కుజగ్రహానికి కూడా క్రమం తప్పకుండా పరిహారాలు ఆచరించాలి. కుజుడి యొక్క బీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి మంగళవారం 19 సార్లు పఠించండి. అలాగే కుజుడి అనుగ్రహం కోసం మంగళవారాల్లో మారేడు పట్ట, ఎర్ర చందనం, ఎర్ర పువ్వులు, ఇంగిలీకము, మాల్కంగని, సమూలంగా పొగడ పువ్వులు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఆ నీటితో స్నానం చేయాలి. మంగళవారాల్లో ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. ఈ విధంగా చేస్తే కుజుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే స్వాతి నక్షత్రంలో జన్మించిన తులారాశి వ్యక్తులు వారి రాశికి అధిపతి అయిన శుక్రగ్రహానికి పరిహారాలు చేయటంతో పాటు వారి కష్టాలు తొలగించుకుని అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించటానికి స్వాతి జన్మ నక్షత్రానికి అధిపతి అయిన రాహుగ్రహానికి కూడా క్రమం తప్పకుండా పరిహారాలు ఆచరించాలి. రాహువు యొక్క బీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి శనివారం 23 సార్లు పఠించాలి. ఈ విధంగా చేస్తే రాహుగ్రహం యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అష్టమి మరియు అమావాస్య తిథుల్లో శనివారాల్లో నువ్వుల చెట్టు ఆకులు, సాంబ్రాణి, కస్తూరి, ఏనుగు దంతం, గుగ్గిలం, ఇంగువ, హరిదలం వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఆ నీటితో స్నానం చేయాలి. శనివారాల్లో ముదురు నీలిరంగు దుస్తులు ధరించాలి. ఇక విశాఖ నక్షత్రంలో జన్మించిన తులారాశి వ్యక్తులు వారి రాశికి అధిపతి అయిన శుక్రగ్రహానికి పరిహారాలు చేయటంతో పాటు వారి కష్టాలు తొలగించుకోటానికి విశాఖ జన్మ నక్షత్రానికి అధిపతి అయిన గురుగ్రహానికి అంటే బృహస్పతికి క్రమం తప్పకుండా పరిహారాలు చేయాలి. గురువు యొక్క బీజ మంత్రాన్ని ప్రతి గురువారం 19 సార్లు పఠించాలి. ఈ విధంగా చేస్తే గురుగ్రహం యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ జీవితంలో అనేక శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు.
అలాగే గురువారాల్లో శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని, శ్రీ సద్గురు సాయినాథుణ్ణి, శ్రీ దత్తాత్రేయ స్వామివారిని మరియు శ్రీపాద శ్రీ వల్లభుణ్ణి ఆరాధించాలి. ఇలా చేస్తే మీ జీవితంలో అనుకున్న ఫలితాలు అన్నీ కూడా సాధించగలుగుతారు. ఇక తులారాశివారు చేయవలసినటువంటి పూజ విషయానికి వస్తే, అంటే ఏ నక్షత్రంలో జన్మించిన వారైనా సరే తులారాశికి చెందినవారు ఖచ్చితంగా ఈ పూజ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు బాకీ పడ్డ పూజను మీరు పూర్తి చేస్తే కనుక మీ జీవితంలో ఖచ్చితంగా మీరు సెటిల్మెంట్ ని చూస్తారు. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీరు చేయవలసిన పూజా విధానం ఏమిటంటే కనుక రుద్రాభిషేకం. రుద్రుడు శివుడి యొక్క ఉగ్ర అవతారం. రుద్రుడు 27 జన్మ నక్షత్రాలలో 6వ జన్మ నక్షత్రమైన ఆర్ద్రా నక్షత్రానికి అధిష్టాన దైవం. ఆర్ద్రా నక్షత్రంతో పాటు కుజగ్రహానికి, కేతుగ్రహానికి, శనిగ్రహానికి, కొంతవరకు రాహుగ్రహానికి కూడా రుద్ర ఇతర దేవుళ్లతో పాటు ఒక అధిష్టాన దైవం. మీరు శివుడి అవతారమైన రుద్రుడికి ప్రతి సంవత్సరంలో ఒకసారి శ్రావణ మాసం ఆర్ద్రా నక్షత్రం ఉన్న రోజు, లేదా కార్తీక మాసం ఆర్ద్రా నక్షత్రం ఉన్న రోజు, లేదా మాఘమాసం ఆర్ద్రా నక్షత్రం ఉన్న రోజు, లేదా ఏ నెలలో అయినా సరే ఆర్ద్రా నక్షత్రం ఉన్న రోజు రుద్రాభిషేకం, మహన్యాసపూర్వక రుద్రాభిషేకం లేదా రుద్రపూజను నిత్య పూజలు జరిగే శివాలయంలో వేద పండితులైన అర్చక స్వాముల ద్వారా చేయించండి. రుద్రపూజలో మొత్తం 5 భాగాలు ఉంటాయి. మొదటిది గణేశుణ్ణి ఆవాహన చేయటం, రెండవది అంగన్యాసం చేయటం, మూడవది పంచామృతాలు మరియు ఇతర పదార్థాలతో శివలింగానికి అభిషేకం చేయటం, నాల్గవది యజుర్వేదం నుండి రుద్ర నమకం మరియు ఐదవది యజుర్వేదం నుండి రుద్ర చమకం పారాయణ చేయటం. రుద్రపూజ చివరకు పురుష సూక్తం లేదా దుర్గా సూక్తం పఠించడం ద్వారా ముగుస్తుంది. రుద్రపూజ మరియు రుద్రాభిషేకం అనేక వైదిక గ్రంథాలచే అన్ని జాతక దోషాలను తొలగించటానికి, అన్ని కోరికలను సాధించటానికి మరియు అన్ని విధాలుగా శ్రేయస్సు పొందటానికి విశేష పూజల్లో ఒకటిగా ప్రశంసించబడింది. అనేక గ్రహ దోషాలకు నివారణగా కూడా ఈ రుద్రపూజను జ్యోతిష్య గ్రంథాలు సూచించాయి. గురు పరంపరలోని అత్యున్నత స్థాయి గురువులు కూడా జాతకరీత్యా సంభవించే అనేక ఉపద్రవాలకు అత్యున్నత పరిహారంగా రుద్రాభిషేకం గురించి చెబుతారు. కాబట్టి సంవత్సరానికి ఒకసారైనా సరే తప్పకుండా రుద్రాభిషేకం, మహన్యాసపూర్వక రుద్రాభిషేకం లేదా రుద్రపూజను నిత్య పూజలు జరిగే శివాలయంలో వేద పండితులైన అర్చక స్వాముల ద్వారా చేయించండి. ఖచ్చితంగా మీ జీవితంలో శుభ ఫలితాలను చూస్తారు. మీరు కోల్పోయినవి అన్నీ కూడా తిరిగి పొందుకోగలుగుతారు. ఖచ్చితంగా మీ లైఫ్ సెటిల్ అవుతుందనే చెప్పుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా తులారాశి వారు ఈ విధంగా ఆర్ద్రా నక్షత్రం ఉన్న రోజు కనీసం సంవత్సరంలో ఒకసారైనా సరే ఈ విధంగా రుద్రపూజ చేయించడం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. మీ లైఫ్ సెటిల్ అవుతుంది. మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే ఆ సమస్యలకి విముక్తి అయితే లభిస్తుంది. చూశారు కదండి, తులారాశి వారు బాకీ పడ్డ పూజ ఉంది. ఆ పూజ ఏంటి, ఏ విధంగా చేసుకోవాలి, అలాగే ఆ పూజ చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు వారు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.